రోజుకు 3 సభల చొప్పున ఎన్నికల ప్రచారంలో టాప్ గేర్లో దూసుకుపోతున్నారు వైసీపీ అధినేత ఏపీ సీఎం జగన్. విపక్షాల తీరును ఎండగడుతూ పదునైన పంచ్ డైలాగ్లతో హోరెత్తిస్తున్నారు. మూడవ రోజు ఎన్నికల ప్రచారం కాసేపట్లోనే ప్రారంభం కానుంది. ఇవాళ సీఎం జగన్ 3 జిల్లాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారు. ఉదయం 10 గంటలకు టంగుటూరు సభలో పాల్గొనున్నారు జగన్. తరువాత మైదుకూరులో 4 రోడ్ల జంక్షన్లో జగన్ సభ నిర్వహిస్తారు. తరువాత మధ్యాహ్నం 3 గంటలకు కలికిరిలో జగన్ ప్రచారం చేపట్టనున్నారు. తొలి విడతలో జన ప్రవాహం, మలి విడత ప్రచారంలో మరింత జోష్ పెంచారు ఏపీ సీఎం జగన్. ఎర్రటి ఎండను కూడా లెక్క చేయకుండా ప్రతిరోజు 3 నియోజకవర్గాల్లో పర్యటిస్తూ క్యాడర్లో ఉత్సాహాన్ని నింపుతున్నారు. పదునైన పంచులతో ప్రత్యర్థులపై విరుచుకుపడుతున్నారు జగన్. నిన్న చోడవరం, అంబాజీపేట, పొన్నూరు సభల్లో చంద్రబాబు తీరుపై మండిపడ్డారు జగన్.
ప్రజలకు మీకు ఫలానది చేశాను, నాకు ఓటు వేయండి అని ఎందుకు అడగలేకపోతున్నావయ్యా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఈరోజు. మీ బిడ్డ నువ్వు బచ్చా అంటున్నా, నువ్వు బచ్చా అంటున్న మీ జగను ఈరోజు ప్రజల ముందర నిలబడి నేను ఫలానిది చేశాను, ఇంటింటికి మంచి చేశాను, చేసిన మంచిని చూసి మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు మీరే సైనికులుగా నిలబడండి అని చెప్పి మీ బిడ్డ పిలుపునిస్తా ఉంటే, మరి 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన నువ్వు నీ పేరు చెబితే ప్రజలకు గుర్తుకొచ్చేది ఒక్కటంటే ఒక్కటైనా ఉందా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. 175కు 175 అసెంబ్లీ స్థానాలు, 25 ఎంపీ స్థానాలకు 25 ఎంపీ స్థానాలు, తగ్గేదే లేదు. సిద్ధమేనా? మన గుర్తు అక్క, మన గుర్తు ఫ్యాన్ అక్క, అన్న మన గుర్తు ఫ్యాన్ అన్న, అవ్వ మన గుర్తు ఫ్యాను, తాత మన గుర్తు ఫ్యాను, తమ్ముడు మన గుర్తు ఫ్యాను. మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? ఇంట్లోనే ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి? ఇంటి బయటే ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి? సింక్లోనే ఉండాలి.